బ్రహ్మంగారిమఠం మండలంలోని సోమిరెడ్డిపల్లె పంచాయతీలోని నరసన్నపల్లె, చౌదరివారిపల్లె పంచాయతీలోని గుండాపురం గ్రామాల్లో ఎస్సీ మాదిగలకు భూములు చూపడంలో రెవెన్యూ అధికారులు విఫలమయ్యారని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ మండల కార్యదర్శి పెద్దోళ్లపల్లి ప్రభాకర్ పేర్కొన్నారు. మంగళవారం స్థానిక తహసీల్దార్కు బాధితులతో కలిసి ఆర్జీలు ఇవ్వడం జరిగింది. సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2007 సంవత్సరంలో సోమిరెడ్డిపల్లె రెవెన్యూ పొలంలో దాదాపు 263 మంది లబ్ధిదారులకు 400 ఎకరాలు ఎస్సీ, ఎస్టీ, బీసీలకు కేటాయించి పట్టాలు ఇవ్వటం జరిగింది. అందులో కొంతమందికి భూములు చూపించి ఆన్లైన్ చేయడం జరిగింది. నరసన్నపల్లె ఎస్సీ కాలనీకి చెందిన దాదాపు 120 మందికి పట్టాలు అయితే ఇచ్చారు. కానీ భూములు చూపించడంలో రెవెన్యూ అధికారులు నిర్లక్ష్యం చేశారని ఆయన అన్నారు. సంవత్సరాల తరబడి రెవెన్యూ కార్యాలయం చుట్టూ తిరిగిన వారికి రెవెన్యూ అధికారులు కాలయాపన చేస్తున్నారే తప్ప భూములు చూపించడం లేదని వారన్నారు. ఈ మధ్యకాలంలో మఠంలోని శ్మశాన వాటికల్లో ఆక్రమణలు తొలగించి అక్కడే ఉన్నవారిని ప్రత్యామ్నాయంగా ఎస్సీల భూముల్లో చేసుకోండి అని రెవెన్యూ అధికారులు అనడం బాధాకరం. శ్మశాన వాటికలను ఆక్రమించడమే నేరం. అలాంటి వారిపై చర్యలు తీసుకోకపోగా ఎస్సీ భూముల్లోనికి పంపటం దుర్మార్గమని ఆయన అన్నారు. 2007లో అప్పటి రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వంలో ఇచ్చిన పట్టాలను నోటీసులు లేకుండా ఏ విధంగా బ్లాక్లో పెడతారని వారు ప్రశ్నించారు. అంతేకాకుండా ఆ భూములపైన బ్యాంకుల ద్వారా క్రాప్ లోన్ పొంది ఉన్నారని దయచేసి ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్, జిల్లా కలెక్టర్ చొరవ చేసి ఎస్సీలకు కేటాయించిన పట్టాలను సంబంధించిన భూమిలో సబ్ డివిజన్ చేసి హద్దులు చూపించి ఆన్లైన్ చేయాలని ఆయన రెవెన్యూ అధికారులను కోరారు. ఈ రెండు గ్రామాల ప్రజలకు వారి భూములను వారికి కేటాయించాలని ఆయన డిమాండ్ చేశారు. లేని పక్షంలో భూబాధితుల పక్షాన సమస్య పరిష్కారం అయ్యేంత వరకు ఉద్యమిస్తామని వారు హెచ్చరించారు. కార్యక్రమంలో సిపిఐ మండల సహాయ కార్యదర్శి సోమిరెడ్డిపల్లి నారాయణ, చేజర్ల రవి, ఆశా వర్కర్ రాణిమ్మ, సోమిరెడ్డిపల్లె మరియు నరసన్నపల్లె, గుండాపురం భూబాధితుల కుటుంబాలు పాల్గొన్నారు.
లబ్ధిదారులకు పట్టాలు మంజూరు చేసినారు సార్.
ఆ, ఆ, 2007లో.
మంజూరు చేస్తేనే వాటిల్లో 120 మందికి పొజిషన్ చూపించి సబ్జెక్ట్ చేసి ఆన్లైన్ కూడా చేశారు సార్.
ఆ, ఆ, ఆ,
ఇంకా మిగతా వాటికు ఆన్లైన్ కొన్ని చేసినారు, కానీ కొన్ని పొజిషన్ చూపించలేదు.
ఆ, ఆ,
తర్వాత వచ్చేసి కొన్ని సబ్ డివిజన్ ఆ నెంబర్ చేయలేదు సార్. 1397 నెంబర్ బ్లాక్లో 253 ఎకరాల 80 సెంట్లు ఉంది సార్.
ఆ, ఆ,
ఆ నెంబరు ఇడగొట్టలే, సబ్ డివిజన్ చేయలేదు సార్.
ఆ,
ఆ నెంబర్లో ఉండేటివన్నీ పొజిషన్ చూపించి మాకు సబ్ డివిజన్ చేసి ఆన్లైన్ చేయాలని మేము మీకు అర్జిస్తున్నాం సార్.
అనేక దఫాలుగా ఎంతో మందికి ఇక్కడ రెవెన్యూ ఆఫీసులు ఇచ్చినారు సార్ ఇల్లు.
ఆ,
అయితే ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు దీనిపైన.
ఉమ్,
పైగా ఎవరో ఒకరు శ్మశానం ఆక్రమించుకుంటే అది శ్మశానం ఆక్రమించుకోవడమే తప్పు, వాళ్ళకు పైగా ఇక్కడ భూమి చూపించాలని చెప్పి ఎస్సీలను తరిమేయాలనే ఉద్దేశంతో రెవెన్యూ అధికారులు ఈరోజు నిన్న ఒక వారం నెలల నుంచి ప్రయత్నం చేస్తున్నారు.
ఉమ్. అయినా మీరు ఊహించుకుంటే ఎట్లా?
ఊహించుకోవడం కాదు సార్, జరిగింది కదా.
ధర్మాలకు ఎవరు చేశారు, ఎవరు సాగు చేస్తారు ఇంతకు?
సాగు చేస్తాం సార్ ఆల్రెడీ
ఎవరు చేస్తారో చెప్తే చూస్తారు.
సబ్ డివిజన్ చేస్తే కదా సార్ సాగు చేసేది.
లాస్ట్ గవర్నమెంట్లో సార్
ఎవరు సాగు చేస్తారో చెప్తే చూడొచ్చు.
సార్. ఏ సార్ మాకు కమిటీ లిస్ట్ వచ్చేసి
చూపిస్తే కదండి సార్ మాకు. సార్ 2007 పట్టాలు ఇచ్చారు
సార్
2007 అంటే 20 ఏళ్ళ క్రితము వాళ్ళు ఒక్కరు కూడా ఎవరు సాగు చేసుకోవాలా, దాంట్లో that cancel చేసినారు.
ఆల్రెడీ సార్ రీసర్వేలో కూడా
వాళ్ళు చేయించుకోకుండా అది కాకుండా ఇంకోసారి చూపిస్తాం, దానికి పద్ధతి కాదు. అది కాకుండా వాళ్ళు చూపించేదేమి కాదు, ఖాళీగా ఉంది కాబట్టి చేసేది.
వాళ్ళకు చూపించడం ఆల్రెడీ ఉంది, ఖాళీగానే ఉంది కదా సార్, అదేమో ఖాళీగానే ఉంది కదా.
ఇచ్చేదానికి ఇప్పుడు సిస్టమ్ లేదు. 2007 నుంచి ఎవరు సాగు చేసుకోకుంటే గవర్నమెంట్ కూడా ఒకటి పద్ధతి ఉంది.
ఆల్రెడీ కొంతమంది చేస్తున్నారు సార్,
సాగు చేస్తున్నాం సార్, సాగు చేస్తున్నాం సార్.
గవర్నమెంట్ కూడా ఏమది
సబ్ డివిజన్ చేసిన
సార్ సార్ సబ్సిడీ చేసి
మేము విలేకరులం సార్,
ఏది
సార్.
విలేకరులము.
ప్రజా ఏం పర్మిషన్ తీసుకోవాలి కదా, పర్మిషన్ తీసుకోవాలి కదా ఎంఆర్ఓతో చేశారు అట్లనే.
తీనీలే సార్, ఏమవుతుంది, ఏం కాదులే తీనీలేండి. బ్రహ్మంగారి మఠం మండలంలోని సోమిరెడ్డిపల్లె గ్రామ పంచాయతీ పరిధిలోని నరసన్నపల్లె ఎస్సీలకు 2007 సంవత్సరంలో రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో దాదాపు 253 ఎకరాలు ఎస్సీ ఎస్టీ బీసీలకు కేటాయించడం జరిగింది. అందులో ఎస్సీలకు దాదాపు 120 మందికి పట్టాలు డీఫారము పాస్బుక్లు అయితే ఇచ్చారు. కానీ ఇంతవరకు అందులో భూమి చూపించిన పాపాన పోలేదు. సబ్ డివిజన్ చేసి భూములు చూపించండి అని ఏళ్ళ తరబడి రెవెన్యూ ఆఫీస్ చుట్టూ తిరిగినా కూడా ఈరోజు రెవెన్యూ అధికారులు స్పందించని పరిస్థితి. అందులో ఒక 10 రోజుల కిందట బ్రహ్మంగారి మఠం మండలంలో శ్మశానం ఆక్రమించుకున్న ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఎస్సీలు వీళ్ళు కేవలం ఎస్సీలు వీళ్ళు ఏం చేయలేరనే ఉద్దేశంతో ఎస్సీలు కేటాయించిన భూమిని శ్మశానం అయితే ఆక్రమించారు. దాని అతని నుంచి అక్కడి నుంచి ఖాళీ చేపించి ఈరోజు ఎస్సీల భూముల్లోకి తీసుకొచ్చారు. శ్మశానం ఆక్రమించడమే పెద్ద తప్పు, అది పెద్ద నేరం. అట్లాంటి వ్యక్తికి ఎస్సీలు ఉండే భూముల్లో ఏ విధంగా చూపిస్తారని మేము అడుగుతూ ఉన్నాం. ఈరోజు మండల వ్యాప్తంగా కేవలం దళితుల భూముల్లోని అగ్రవర్ణాలు ఈరోజు దాడి చేస్తూ ఉన్న పరిస్థితి కనపడతా ఉంది. కేవలం ఈ నరసన్నపల్లె ఎస్సీలు వీళ్ళు ఏం చేయలేరు, వీళ్ళు భూములు లేకపోతే అడ్డుకోలేరు అనే ఉద్దేశంతో ఈరోజు 253 మంది 253 ఎకరాలు 120 మందికి లబ్ధిదారులకు ఈరోజు భూములు చూపించిన పరిస్థితి. కేవలం కొద్దో గొప్ప డబ్బులు పెట్టుకొని లేదంటే అధికార బలంతో ఉన్న వాళ్ళకి మాత్రం ఆన్లైన్ చేపించి ఈరోజు సాగులో ఉన్నారు. డబ్బు లేని పేదవారు మాత్రం ఈరోజు భూముల కోసం తిరుగుతూ మా భూములు మా హద్దులు చూపించండి మేము చేసుకుంటామంటున్నా కూడా రెవెన్యూ అధికారులు పలకడం లేదు. దీనిపైన కలెక్టర్ గారు దృష్టి సారించి కలెక్టర్ గారు చొరవ చేసి ఎస్సీల భూములు పరిశీలించి వాళ్ళకు హద్దులు చూపిస్తే వాళ్ళు వాళ్ళకు సాధ్యమైన రీతిలో సాగు చేసుకుంటారు. వీళ్ళని అడిగితే 2013లో క్యాన్సిల్ అయినాయి అంటున్నారు. 2007లో ఇచ్చిన పట్టాలు ఏ విధంగా క్యాన్సిల్ చేస్తారని మేము అడుగుతూ ఉన్నాం. మాన్యువల్ అడంగలు చూడండి, మాన్యువల్ 1Bలు చూడండి, మాన్యువల్ అడంగలు 1B చూసి ఈ బాధితులు ఎవరైతే ఉన్నారో సోమిరెడ్డి నరసన్నపల్లె ప్రభునగర్ ఎస్సీలకు మాదిగలకు న్యాయం చేయాలని చెప్పి మేము కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాం. ఎంతోమంది రెవెన్యూ అధికారులు ఎంఆర్ఓలు ఇక్కడ పనిచేసినా కూడా వీళ్ళకు న్యాయం చేయడం లేదు. దీనికి కేవలం రాజకీయ బలం, అండబలం, అంగబలం ఉంటేనే ఇక్కడ పలుకుతా ఉన్న పరిస్థితి ప్రత్యేకంగా చూస్తూ ఉన్నారు. రోజు రెగ్యులర్గా మీడియాలో వస్తున్నా కూడా దీనిపైన ఆర్టీఓ గారు కానీ ఎవరు కానీ చొరవ చేసుకోవడం లేదు. ఖచ్చితంగా ఒక రెగ్యులర్ ఎంఆర్ఓని నియమించి ఈ ఎస్సీ మాదిగలు ఏదైతే భూములు చేస్తూ ఉన్నారో, కేటాయించినారో వాళ్ళకి అక్కడే పటాలు భూములు హద్దులు చూపించి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి జిల్లా కలెక్టర్ గారిని కోరుకుంటున్నాము. ప్రభాకర్, సిపిఐ మండల కార్యదర్శి, భీమఠం.
మాది కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలము, నరసన్నపల్లె గ్రామము. నరసన్నపల్లె గ్రామానికి ప్రభునగర్కు వచ్చేసి మాకు ఆయన రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో మాకు కొద్దిగా భూములు ఇచ్చినాడు. ఎకరా ఎకరంన్నర అట్లా ఇచ్చేసినారు. ఆ భూములను మాకు ఆన్లైన్ కానీ మాకు మాయి అనేదానికి మాకు లేవు సార్. మరి మాకు పాస్బుక్లు అయితే ఇచ్చిండారు. ఆ పాస్బుక్ల మీద మేము లోన్లు కూడా తీసుకున్నాము, లోన్లు తిరిగి కట్టినాము. మా భూములు మాకు ఆన్లైన్ చేపియాలని మేము మరి ఆయనను జిల్లా కలెక్టర్ గారిని, ఆర్డీఓ గారిని, మా పంచాయతీ మాకు పుట్టా సుధాకర్ యాదవ్ గారిని వాళ్ళందరినీ మేము కోరడమైంది. మా భూములు మాకు కల్పించాలని మేము కోరుకుంటున్నాం సార్. మాకు పేద నిరుపేదలము, మేము ఎస్సీ వాళ్ళము. ఆ భూముల గుండా మేము ఏదో ఒకటి పండించుకొని తినాలని మేము మరి కోరుతున్నాము. కలెక్టర్ గారిని, యాదవ్ గారిని, మరి ప్రతి ఒక్కరిని కూడా ఆర్డీఓ సార్ గారిని అడుగుతున్నాము సార్. మేము మా భూములు మాకు ఆన్లైన్ చేసి మా భూములు మాకు చూపించాలి. ఒట్టి పాసుబుక్కులు మాత్రమే మాకు ఉండాయి, మా ఆస్తులని మేము ఎగబెట్టుకొని ఉండాం సార్. మరి మాకు న్యాయం చేయమని ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం సార్. మాకు దయచేసి మాకు న్యాయం చేయండి, మా భూములు మాకు ఇవ్వండి, అంతే సార్ మేము అది కోరుతున్నాము. ఎమ్మెల్యే గారు సార్ పుట్టా సుధాకర్ యాదవ్ సార్ గారు, మీరు కూడా మా బాధలు అర్థం చేసుకొని మమ్మల్ని ఆలకించండి. మేము ఆడబిడ్డలు, మా పేర్లతో ఇచ్చినారు సార్. మరి రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో మాకు ఇచ్చినాడు. మరి మనము మా ప్రభుత్వం వచ్చిందని మేము ఎంతో ఆశపడుతున్నాము. మీరు మాకు న్యాయం చేయమని అడుగుతున్నాము సార్. మాకు చేయండి, న్యాయం చేయండి. ఎంతవరకు ఎంతమంది ఎంఆర్ఓ సార్ గారు వచ్చినారో వాళ్ళని అడుగుతున్నాము. వాళ్ళైతే మాకైతే ఏమి న్యాయం చేయలేదు సార్ ఇప్పటికి కూడా. ఆ బుక్కులు మాత్రం మాకు ఆస్తులు ఉండయని ఎగబెట్టుకొని ఉన్నాం సార్. మాకేమీ లేదు, అర్హత లేని వాళ్ళము, మాకు అర్హత కలిగించండి, మా భూములు మాకు ఇవ్వండి సార్.